హలో హాయ్ ఫ్రెండ్స్. నిద్ర నుంచి అయితే లేపారండి. ఏంటి ఇవి? ఇది బిర్యానీ అనుకుంటా. మామిడికాయలు.
మేము బోల్తీలే. చూడండి ఫ్రెండ్స్ ఇదైతే బిర్యానీ అయితే తీసుకొచ్చారు.
టైం ఎంత అవుతుంది మమ్మీ?
పన్నెండున్నర అయినట్టుంది.
పిస్తా హౌస్ నుంచి అయితే బిర్యానీ తీసుకొచ్చారు. ఇదైతే మా హస్బెండ్ కోసం అయితే ఇస్తున్నా. చాలా రోజు చాలా రోజులు అయిందని చెప్పి అయితే బిర్యానీ మా తమ్ముడు అయితే తెప్పించుకున్నాడు అనమాట నెక్స్ట్ అయితే చికెన్ కర్రీ.
అదేంటిదో చూపి.
స్వీట్ డబల్ కా మీఠా. ఇదైతే రోటీ వచ్చింది బటర్ నాన్ అయి ఉంటుంది.
రుమాలి రోటీ ఫ్రెండ్స్ ఇది.
రుమాలి రోటీ.
ఇవి అయితే మ్యాంగోస్.
ఇదైతే కర్రీస్.
ఇవి అయితే టమాటాస్ చూడండి. ఇవి అయితే మనకి పెరుగు ఇంకా గ్రేవీ.
కర్రీస్ ఇది వచ్చేసి ఆనియన్ సలాడ్.
యాపిల్స్.
ఇది వచ్చేసి మళ్ళీ డాబాలో తీసుకున్నారు అనుకుంటా అది స్వీట్. ఒక నిమిషం ఆగు, స్పూన్ తెస్తా. చూడండి సేమియా వేడి వేడిగా ఉందని చెప్పి అయితే తీసుకొచ్చారు.
సో ఇదైతే చు-
ఇదైతే కాజు కత్లీ. చూడండి మా బాబు అయితే ఆయనకు బ- చాలా ఇష్టము. రాగానే సైడ్ నుంచి అయితే బొక్క పెట్టేసి అయితే తినేశాడు.
ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ.
అల్లం వెల్లుల్లి. ఇవి వచ్చేసి టమాటాలు.
సో ఈ పన్నెండున్నరకు అయితే లేచి డిన్నర్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి బాయ్ ఫ్రెండ్స్ ఇంకా ఇవి కూడా తీసుకొచ్చారు నా షాంపూలు ఇక్కడ దొరకట్లేవని చెప్పి.